నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు కొత్త అమావాస్య రోజు ఉగాదికి కొంతమంది అమ్మవారికి గ్రామ దేవతలకి మహానైవేద్యాలు పెడతాం కదా, దాంట్లో భాగంగా ముద్దపప్పు మునగాకు తెల్లపిండి వండుతాం కదా, అలా మునగాకు తెల్లపిండి ఎలా వండాలో ఈరోజు చూపిస్తాను. ప్రతి గ్రామానికి ఒక దేవత ఉంటుంది కదా, ఆ దేవతకి సంవత్సరంలో ఒకరోజు ఇలా మహానివేదన మనం పెట్టడం ఆనవాయితీగా వస్తుంది. ముఖ్యంగా మన విశాఖ జిల్లాల్లో అనకాపల్లి బాగా ప్రాచుర్యంలోన మునగాకు తెల్లపిండి కూర అండి ఇది. మనం కొద్దిగా మొత్తంలో కాబట్టి ఫ్రెష్గా కడిగి తెచ్చిపెట్టుకున్న మునగాకు, సేమ్ అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు, కాస్త తెల్లపిండి. దీనికి కొన్ని కొన్ని ఇళ్ళలో ఉల్లి వేస్తారు కానీ మామూలుగా అయితే వెయ్యమండి. కాస్త ఆయిల్ వేసుకుని తాలింపు వేగిన తర్వాత తాలింపులో జీలకర్ర మాత్రమే, ఆవాలు అక్కర్లేదు. కాస్త జీలకర్ర, కాస్త శనగపప్పు, మినపప్పు, రుచికి సరిపడా కారం, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, ముందుగా బాగు చేసి పక్కన పెట్టుకున్న మునగాకు. ఈ ఆచారాలు సాంప్రదాయాలు ఆ కాలాన్ని బట్టి సీజన్ మారుతుంది కదా, ఈ సీజన్లో మనకి ఇమ్యూనిటీ చాలా అవసరం కదా. ఆ రోజుల్లో సూక్ష్మంగా అయిపోయే మెడిసినల్ వాల్యూస్ కలిగిన ఆహారాన్ని మనకి ఎలా నైవేద్యాలుగా ఆచారాలుగా ఇచ్చారండి. లేదు తినండి అంటే మనం ఎవరు తినం కదా, కంపల్సరీగా మనం వండి పెట్టాలి అంటే పెడతాం, పెట్టి నలుగురికి పంచాలి. ఆ ఉద్దేశంతోనే ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టింది. మన ఇంట్లో ఉండే పని వాళ్ళకి అందరికీ కూడా తలొక భాగంగా ఇచ్చి మనము తినాలండి, అది ఆచారం. దానివల్ల ఏమవుతుందంటే ఆహారం కొరత అనేది రాదు. పూర్వకాలంలో, ఇప్పుడంటే అందరికీ అన్నీ ఉంటున్నాయి, పూర్వకాలంలో ఆహారం సమృద్ధిగా దొరికేది కాదు. అప్పుడు మనతో పాటు మనకి సాయం చేసే పనివారు అందరికీ కూడా మన ఇంట్లో భాగంగా ఇలా ఏదో ఒక ఆచారం పేరుతో పెట్టేవారనమాట. బాగా వేగిపోయిన తర్వాత తగినంత నీరు పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే కొలత పిండి తీసుకుంటున్నామో దానికి 1.5 గ్లాసు వాటర్ వేసుకోవాలి. వేసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా మసిలిన తర్వాత ఇలా తెలగపిండి పొడి వేసుకోవాలి. వేసుకుని చిటికెడు పసుపు, కూడా చిటికెడేనండి, మరి ఎక్కువ కాదు, ఎందుకంటే విపరీతమైన వేడి చేస్తుంది కదా. ఇవన్నీ కూడా చిటికెడు వేసుకుని చూసారా, దీనికి మునగాకు తెలగపిండి వేడి చేస్తుంది. దీనికి కాంబినేషన్ ఏంటి, పెరుగు పెట్టాలండి. ఈ చల్లని ఉపారంలో పెరుగు, పానకము కూడా కంపల్సరీ పెడతారు. ఇది కూడా పెరుగు పానకం కూడా అందరికీ పంచాలి. పూర్వం రోజుల్లో ఎక్కువ ఎక్కువగా పంచేవాళ్ళు. ఇప్పుడు మనం పట్టుకెళ్ళటానికి కూడా ఎవరు ఉండట్లేదు కాబట్టి అయినా సరే అది కొద్ది కొద్దిగా చేసి ఇంట్లో అందరూ తీసుకోవటం వల్ల మంచిదే కదండి. రకరకాలు ఇప్పుడు మనం తాగే ఆ పెస్టిసైడ్స్ కలిపిన కూల్ డ్రింక్స్ కన్నా ఏం చెడిపోయే పానీయాలు ఏం కాదు కదా. ఇదే మూఢనమ్మకం ఆచారం ఏం కాదు కదా, మంచి ఫుడ్డే కదా. ఇంకా ఇది మనం మన తరాలకి వెనక తరాలకి ఎందుకు అందించకూడదండి? ట్రై చేసి చూడండి. ఇది ప్రసాదంగా కూడా మన పిల్లలకు కూడా పెట్టొచ్చు, మంచిదే కదా. అలా వచ్చిన ఆచారాలే ఇవి, అంతేగాని ఇవి చేయకుండా ఏం కాదు. చాలా హెల్దీ వంటకం మునగాకు తెలగపిండి. ప్లస్ మనని ఒక శక్తి కాపాడుతుందని ఒక నమ్మకం ఉంటుంది. అదే శక్తి మీరు కొలిచే దేవత, అంతే కదా. Thank you.